హాయ్ అండి, ఈరోజు అయితే మాకు mesho నుంచి ఒక లెటర్ వచ్చిందండి. దాంట్లో గిఫ్ట్ కార్డు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, పద్నాలుగు లక్షల యాభై వేలు వచ్చిందండి. ఒక్క నిమిషం కూడా ఆనందం లేదు. అది ఫేక్ అండి. ఏంటే mesho నుంచి మనకి లెటర్లు కానీ ఏవి పంపించడు, కానీ చాలామంది ఇలా పంపిస్తున్నారు. మేమైతే ఇదిగో లెటర్ చూపిస్తాను చూడండి. చాలా ఆనందం పడిపోయాం మేమైతేనే. పద్నాలుగు లక్షల యాభై వేలు అంటే మాటలండి. ఇదిగో మన కార్డు. ఇదిగోండి, మేము ఇక్కడ స్క్రాచ్ చేసాం. పద్నాలుగు లక్షల యాభై ఒక్క వెయ్యి వచ్చింది చూసారా. ఇదిగోండి, ఇది గిఫ్ట్ కార్డు. మనకు ఒక దీంతో పాటు ఒక లెటర్ కూడా పంపించాడు. ఆ లెటర్ కూడా మీకు అన్నీ వివరంగా చూపిస్తాను చూడండి. ఇదిగో మనకి లెటర్ పంపించిన లెటర్ ఇదిగో మనకి. ఇది ఇక్కడ కూడా అమౌంట్ వేసాడు చూడండి మనకి. ఇదిగోండి, ఇది ఫస్ట్ ప్రైజు పద్నాలుగు లక్షల యాభై ఒక్క వెయ్యి. సెకండ్ ప్రైజ్ ఏమో కారు, థర్డ్ ఏమో స్కూటీ. ఇది పంపించాడండి మనకి. మీషోలో బుక్ చేస్తామండి, అందుకే మాకు లెటర్ రాగానే నిజమని నమ్మేసాం. అంటే mesho వాడు ఎప్పుడు కూడా మనకి లెటర్ అన్నది పంపించడు. తర్వాత మేము ఆన్లైన్లో చెక్ చేస్తే అది ఫేక్ అని తెలిసింది. ఇదిగోండి, దీంట్లో ఒక నెంబర్ ఇచ్చాడు, ఎన్ని అయితే దానికి కాల్ చేయమన్నారు. ఫోన్ చేసిన తర్వాత కొన్ని డీటెయిల్స్ అడిగాడండి. ఆధార్ కార్డు, మనకు ముందుగా బ్యాంకు డీటెయిల్స్ అడుగుతారు. అడిగిన తర్వాత మనకి పద్నాలుగు లక్షలు పడాలంటే ముందు ట్యాక్స్ అన్నది పే చేయాలి. అది డెబ్బై వేలు కానీ ఎనభై వేలు కానీ పే చేసిన తర్వాత ఒక వారంలో మనకి అమౌంట్ అన్నది పద్నాలుగు లక్షల యాభై ఒక్క వెయ్యి కూడా మన బ్యాంకులో పడుతుంది అంటారు. కానీ డీటెయిల్ మాత్రం, బ్యాంక్ డీటెయిల్ మాత్రం ఎన్నడూ ఇవ్వకండి. అంటే ఇది అన్నది ఫేక్ న్యూస్ అన్నది. మనం అమౌంట్ మన బ్యాంక్ డీటెయిల్స్ అన్నది ఇచ్చామనుకోండి, ఇప్పుడు అమౌంట్ కానీ మన బ్యాంకులో లేకపోయినా పర్వాలేదు, తర్వాత ఎప్పుడైనా మనకు బ్యాంకులో అమౌంట్ ఉంటే వాళ్ళు పే చేసేసి వాళ్ళు కట్ చేసుకుంటారు. తర్వాత మనకి ఏమి ఉండదు. ఇలాంటి న్యూస్లు అన్నది అసలు నమ్మకండి. ఏంటంటే కొత్త వారు ఎవరన్నా మన ఛానల్ తెలియని వారు ఉన్న వాళ్ళ కోసం ఈ ఫేక్ న్యూస్ అన్నది మేము వీడియో కింద చేస్తాం. ఎవరు కూడా ఈ ఫేక్ న్యూస్ అన్నది నమ్మకండి. అంటే చాలామందికి నిజంగా అమౌంట్ వస్తుందని చాలా సంతోషంతో మన అకౌంట్ ఇచ్చేస్తారు. అలా మాత్రం చేయకండి. అంటే మనల్ని మోసం చేసినట్టు కొత్త వాళ్ళకి చాలామందికి తెలియదు. ఏంటంటే అమౌంట్ వస్తుందని వాళ్ళు ఏదో ఒకటి చెప్పేస్తారు. చెప్పడం వల్ల మనకి గుమ్ముని మన అకౌంట్ డీటెయిల్ అన్నీ ఇచ్చేస్తాం. అలా కానీ ఇవ్వకండి, చాలా పొరపాటు. ఏంటంటే ఇప్పుడు ఎక్కువ ఇలాంటి న్యూస్లు ఎక్కువ జరుగుతున్నాయి ఎక్కడికక్కడ. ఇదిగోండి, మనకి పద్నాలుగు లక్షల యాభై ఒక్క వెయ్యి వాళ్ళు అమౌంట్ ఇస్తానంటున్నారు. ఇస్తానంటే దీనికి మనకి ఏంటంటే దీని ట్యాక్స్ నిమిత్తం మనకు ఒక ఎనభై వేలు అడుగుతున్నారు. ఏంటంటే ఈ పద్నాలుగు లక్షల యాభై వేలు ఒక యాభై ఒక్క వెయ్యి ఒక ఎనభై వేలు వాళ్ళు తీసుకుని మనకి అమౌంట్ అన్నది బ్యాంకులో వేయచ్చు. ఇక్కడే తెలిసిపోతుంది వాళ్ళు ఎంత ఫేక్, ఇది ఎంత ఫేక్ అన్నది న్యూస్. ఏంటంటే చాలామందికి తెలియదు. ఇలాగా తెలియకుండా మనకు డబ్బులు వస్తున్నాయి కదా అమౌంట్ ఎలాగో అని మనం అలా అడగగానే డబ్బులు వేసేస్తాం. వేసిన తర్వాత మనకి ఇంకా అమౌంట్ అన్నది వాళ్ళు వేయరు. ఏంటంటే ఆ డబ్బులు వాళ్ళు తీసేసుకుంటారు. ఇలాంటివి అసలు నమ్మకండి. ఇలాంటి లెటర్లు అన్నది అసలు, ఇలాంటి ఫేక్ న్యూస్ అన్నది అసలు నమ్మకండి. ఇలాంటి లెటర్లు కూడా వస్తాయి. కొంతమందికి తెలుసు, కొత్త వారికి తెలియదు. అలాంటప్పుడు ఈ వీడియో చాలామందికి షేర్ చేయండి. ఎవరికైనా ఇలాంటి లెటర్లు కానీ వస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ మాత్రం పెట్టండి. అందరికి బాయ్ అండి.